హాయ్, నమస్తే, welcome to Manamtv. Y S Jaganmohan Reddy ఈరోజు గుంటూరు మిర్చి యార్డుకి అయితే వెళ్ళనున్నారు. అయితే ఈ నేపథ్యంలో అయితే దానికి సంబంధించిన అధికారులు కానీ ఈసీ కానీ అక్కడ ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉన్నందున ఖచ్చితంగా సభలు కానీ సమావేశాలు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ రాజకీయ పార్టీలకు ఇచ్చేది లేదంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో తాను ఎట్టి పరిస్థితుల్లోనూ గుంటూరు మిర్చి యార్డుకి వచ్చి తీరతాను, రైతుల సమస్యలు తెలుసుకుంటానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఉదయం తొమ్మిది గంటలకే మిర్చి యార్డుకు బయలుదేరారు. అయితే ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి వచ్చి మిర్చి యార్డుకు సంబంధించిన రైతులతో పరామర్శిస్తే కనుక ఖచ్చితంగా ఎమ్మెల్సీ కోర్టు అమల్లో ఉన్నందున ఖచ్చితంగా దానికి సంబంధించిన సెక్షన్లో కేసు నమోదవుతుందంటూ కూడా అధికారులు హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే మార్కెట్ యార్డులో సంబంధించిన అధికారులు కూడా ఇప్పటికే ఒక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఏదైతే ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు దాకా ఎమ్మెల్సీ కోర్టు అమల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరు కూడా ఫ్లెక్సీలు కానీ సభలు సమావేశాలు కానీ ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో నిర్వహించకూడదంటూ కూడా మార్కెట్ యార్డుకి చెందిన అధికారులు కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మటుకు తాను తగ్గేది లేదంటూ ఖచ్చితంగా వచ్చి మిర్చి యార్డు రైతులను పరామర్శిస్తారని, తాము పోటీలో లేం కాబట్టి మాకు ఎమ్మెల్సీ కోర్టు వర్తించదంటూ కూడా వింత మాటలైతే చెప్పుతున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి విజయవాడ నుంచి అయితే తాడేపల్లి నుంచి అయితే గుంటూరు మిర్చి యార్డుకి అయితే ఇప్పటికే బయలుదేరిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ సభలో సమావేశాలు కానీ అదేవిధంగా వైఎస్ఆర్ సంబంధించిన నాయకులు కానీ ఫ్లెక్సీలు కానీ జెండాలు కానీ కనుక పొచ్చుకుని అక్కడికి వస్తే కనుక ఖచ్చితంగా ఎమ్మెల్సీ కోర్టుకు వ్యతిరేకంగా అయితే అక్కడ అమల్లో ఉన్న క్రమంలో అయితే ఎమ్మెల్సీ కోర్టుకు కూడా దానికి విఘాతం కలిగించిన సెక్షన్లో అయితే జగన్మోహన్ రెడ్డికి అయితే ఇప్పటికే కే కేసు నమోదయ్యే అవకాశం ఉందంటూ కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఎందుకంటే గతంలో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎకరానికి యాభై నుంచి లక్ష గిట్టుబాటు ధర అయితే లభించిందని, అయితే తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చాక అది మొత్తం కూడా నీరు గారిపోయిందంటూ కూడా రైతులు కూడా విమర్శించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏదైతే కూటమి సంబంధించిన అధికారులు కూడా ఇప్పటికే ప్రభుత్వం తరపు నుంచి నాయకులు కూడా ఇప్పటికే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వంతో అయితే చర్చిస్తాము, కేంద్ర ప్రభుత్వంతో చర్చించిన అనంతరం మిర్చి రైతులకు గిట్టుబాటు ధర ఏర్పాటు చేస్తాము, దాని దానికి సంబంధించిన మిర్చికి సంబంధించిన కేంద్రాలు కొనుగోలు కేంద్రాలు అయితే సపరేట్గా ఏర్పాటు చేస్తాము, అదేవిధంగా గిట్టుబాటు ధర కూడా మార్కెట్కు సమతుల్యంగా న్యాయంగా ఏదైతే గిట్టుబాటు ధర ఇవ్వచ్చు, రైతులకు నష్టం లేకుండా ఆ విధంగా చేస్తామంటూ కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటిస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన అయితే అక్కడ కొంత ఆసక్తి అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కనుక అక్కడికి వస్తే ఖచ్చితంగా ఎమ్మెల్సీ కోర్టు ఉల్లంఘన చేసిన క్రమంలో అయితే కొన్ని కేసులు అయితే పడే అవకాశం ఉంది. అయితే మొదటి నుంచి కూడా గిట్టుబాటు ధర తగ్గడానికి కూడా అటు ప్రభుత్వం నుంచి కూడా కొన్ని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే అధికంగా నిల్వలు ఉండడం, ఏదైతే ఎలక్షన్ మూమెంట్ ముందు దాకా అధికంగా మిర్చి యార్డులో బస్తాలు నిల్వ ఉండడం, రోజుకు లక్ష బస్తాల దాకా మిర్చి యార్డు గుంటూరు మిర్చి యార్డుకి చేరుకోవడంతో ఒక్కసారిగా నిల్వ సామర్థ్యం పెరగడంతో అక్కడ గిట్టుబాటు ధర కొంత తగ్గిందని, అదేవిధంగా చైనాకు సంబంధించిన ఎగుమతులు కూడా పూర్తి స్థాయిలో నిలిచిపోయాయి అంటూ కూడా ప్రభుత్వం తరపు నుంచి అయితే చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి గిట్టుబాటు ధర వచ్చే విధంగా చేస్తామంటూ కూడా అధికారులు ప్రభుత్వం నుంచి కూడా ఉత్తర్వులు వస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన అయితే కనుక కొంత అక్కడ ప్రత్యేకత అయితే సంతరించుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో రైతులు ఎవరైతే ఉన్నారో రైతులు ఖచ్చితంగా వెళ్తాను, రైతులకు సంబంధించిన సమస్యలు తెలుసుకుంటానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూటమికి సంబంధించిన నాయకులు కూడా ఒకరొకరు స్పందిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కేవలం రాజకీయం చేయడానికి అక్కడికి వస్తున్నారని, ఈ రాజకీయం చేయడం ఆయనకు అలవాటైపోయిందంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఎమ్మెల్సీ కూడా అమల్లో ఉన్నా సరే ఎందుకు అక్కడికి వస్తున్నారని, రైతులు రైతులను పరామర్శించడానికి, రైతులకు సంబంధించిన సమస్యలకు తీర్చడానికి మేము ఉన్నామంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా రైతులకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా చేస్తామంటున్న ప్రభుత్వం ఉత్తర్వులు జారీ అవుతున్నా సరే జగన్మోహన్ రెడ్డి మటుకు తాను ససేమర ఖచ్చితంగా రైతులను కలిసే వెళ్తారని, రైతుల సమస్యలు తెలుసుకుంటారంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మరికొద్ది సేపట్లో అయితే గుంటూరు మిర్చి యార్డుకు వచ్చే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఆ నాయకులపై కానీ జగన్మోహన్ రెడ్డిపై కానీ మిర్చి యార్డు ఎమ్మెల్సీ కోర్టు అమల్లో ఉన్న కాబట్టి ఈసీ ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఏ ఏ సెక్షన్లతో కేసు నమోదు చేసి ఉంది, ఒకవేళ దాన్ని పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి విరమించుకునే అవకాశం ఉందా, ఇవన్నీ కూడా మరికొద్ది సేపట్లో అయితే తేలనుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఇప్పటికే బయలుదేరని అయితే సమాచారం వస్తుంది. ఖచ్చితంగా మిర్చి యార్డులను కలిసి తీరతారంటూ కూడా చెప్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకుంటుంది, ఈసీకి సంబంధించిన అధికారులు ఏ రకమైన చర్యలు తీసుకుంటారంటూ కూడా తెలియాలంటే మరికొద్ది నిమిషాలు అయితే వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది.